మాత్రం చక్కని కోల్లాగా పుట్టాలి. ముర్రాలని కోరిలాగా మాత్రం నా కచ్చిరు తొవలు పట్టుకొని నా రాజ్యం బయటకొచ్చి నాలుకతోటి నా ఎద నాకి పెదవులతోటి నా భుజాన ఉన్న గొంగడు గుంజి కింద మారేసి కళ్యాణ ముఖాన మూతి పెట్టి దొనకొండ ముఖాన తోకబెట్టి ముందడి కాలుకిట్ల లావట్టి కాలు దిగుతే కప్పుడు నేను కళ్యాణ పట్టమత్తనన్నాడు. లేకపోతే నిన్ను ప్రాణాన బతకని పెద్దమ్మ భార్యతోటి మాట చెప్పినాడు. కత్తిరి వేటికి బయలు వెళ్ళినాడు. రామ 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 దేవ రామ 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 దేవ అయ్యో రామ అయ్యో రామ ఆడదాని పోరు ఆడదాని పోరు ఏ భర్త నిద్ర లేడమ్మా. లేడు లేడు దేవుడు అంటే ఉన్నాడు ఉన్నాడు అంటాను. ఉన్నదన్న దేవుడు నేను కోరిన సఫలం చేస్తే కోరిన కోరిక సఫలం చేస్తే కదులుతా. వాడరాలే ఎవడైనా రాజు పోతా ఉన్నాడేమో. రామ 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 దేవ అయ్యో రామ అయ్యో రామ. బంగారు బల్లైన భగవంతుడు చూడు పెద్దమ్మ దేవుని వచ్చింది చూసిండు తిట్టిండు చూసిండు కోరిన కోరికలు విన్నాడు దేవుడు. ఏమిరా గొల్లవాడ నాడుదాని వీనకింత అహంకార పట్టివి కదరా. కళ్యాణ పట్నంలో ఉన్న ప్రజలోకులందరూ నాది దేవుడు లేడు దయ్యము లేడని నా పూజ చేసిన వారు లేరు, నా గుడికి సున్న వేసిన వారు లేరు. వాడు వడ్డ గుళ్ళని నీ భార్య చేత నేను కడిగించి సున్నాలు ఏపిచ్చి నాడిదాని కోరిక సఫలం అయిపోతే నేను ఉండేది కనుక్కున్నాడు భగవంతుడమ్మ. కత్తిరి వేడిగా తిండు కత్తిరి నేను కూర్చొని ఉండని భగవంతుడు అనుకున్నాడు. నమ్మని గొల్లవాన్ని నమ్మియాలి, మరి మాత్రం కాలు మాత్రం ముందు పెట్టిన గొల్లోని కాలు కదిలియాలి. గోరెడు బండారు పెట్టిండు. వేదల వేదాలు గోలల గోదలు గోడతిరి మంత్రులు సంజయ మంత్రులు సాపది ఆవులైనా మైసాగుతున్నాడమ్మా. రామ రామ రామ.
ఆవుల వీణ బండారు ఎప్పుడు వైతోగినాడు. అవ భగవంతుని కలాపనతోటి ఆ ఎన్నడు అతనటువంటి పుట్టని మాసిక మంచి కొట్టేట అవగలుగు చక్కని కోళ్ళాగను ఓడిగట్టిండు ఆ భగవంతుడు. మరి కోళ్ళాను ఓడిగడితే ఈనాడు నెలలైతే ఆనాడు గడియలు. మరి అవ పది గడియల్ల మాత్రం చక్కని కోళ్ళాని పెట్టింది ఆ గొడ్డట. కానాడు అందరు పాలేరులు గొల్లవాని మందగాసే పాలేరులు ఎంత ఆకు వరుసన అరవై మంది, తోక వరుసన తొంభై మంది, సల్ల కోటి కాసేపడితే సవా కోటి పోయింది. ఏమి చిత్రం! మరి ఎన్నడూ ఆవుగట్టే ఎన్నడూ మనం చూడపోతే ఈ లాగ దీని గర్భాన్ని ఎట్లా పుట్టే ఆలోచన చేస్తారా? మరి పుట్టిన ప్రతి లాగ తల్లి పొంగు దగ్గర పోయి పాల కొరకు పాతలాడింది. ఆ పుట్టిన లాగ తల్లి మొక్కనవో అన్న పెద్దిరాజు అటువంటి ఉన్న కత్తీరు తోవ పట్టుకోని సీతారామల చనోడా లాగా పోతంటే నేరలో పోయిన రాబట్టే నేరలో రాగమందు పోతుంది పోయిననుక లేకముందు పోతుంది పోయిననుక తండ్రు పెద్దిరాజు కత్తిరి వేటికి రానవచ్చనా? మరి కత్తిరి వేటి కత్తి కానాడు ముర్రాలు వెళ్ళాక చూడు అటువంటి కనుక నాలుక తోటి పెద్దిరాజు ఏదో నాకుతాను. పెదవులతోటి కొంగడు పట్టింది. మరి పెదవులతోటి కొంగడు గుంజి కింద వారేసి కళ్యాణ మొకాన మరి మాత్రం మూతి పెట్టింది. దునకొండ మొకాన తోక నులివి లేపి పెద్దల పాలదూతున్నారమ్మ పాలదూతున్నారమ్మ. కాలుకిట్ల దువ్వుతంటే కచేరీ మీద ఉన్న పెద్దిరాజును కడపల చేయి పెట్టి కలబెట్టినట్టయి కళ్ళకు నీళ్ళు వచ్చి రవల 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 చినుకులు రాలుపుతాండు. దేవుడు లేనిదే నేను కోరిన కోరిక ఎట్లా సఫలమాయనా? ఆడదాని ఉసురు పోతీరేను. దేవుడు లేడు దయ్యం లేడా అని రెక్కలతోటి కొట్టరాని దెబ్బలు కొట్టి తిట్టరాని తిట్టు తిట్టిన ఇలా దేవుడే లేదు నేను కోరికిన కోరిక ఎట్లా సఫలమాయన? ఇక ఈ దొనకొండ పట్నానికి నాకు రుణబంధము దిగిపోతాండే అమ్మో.
గొంగడి మోకాన పెట్టిండు అంతటి పెద్ది రాజు. అగో అంటవంటి పంచలింగాల కొండ పాలేటి ఒడ్డున బోయిల పెట్టి అన్నదమ్ములు ఆవుల కాపిస్తన్నారు. ఆవుల మంద వేటి కత్తడు అడుగు తీసి అడుగు పెడితే భూమి సయ్యాటలాడు. మరి పాండవల్ల భీమునికి ఎంత బలమో యాదవల్ల పెద్ద రాజంత బలవాడు. ఆవుల వేటి కత్త ఉంటాడు. ఎండలకి ఎత్తురు ఎర్రబట్టు డారలు, నీడలకి ఎత్తురు నీళ్లు పట్టు డారలు, డారల కింద తినే బోళ్ళు మరి మాత్రం అటువంటి తాగే చెమ్ములు పెట్టుకొని బోయిలు కావాలి కప్పిస్తారు. నలుగురు అన్నదమ్ములు లేచిరు. ఎవరు? సింహరాజు, ఎరుణత రాజు, నరుణత రాజు, చిన్నవాడు చిలకల పోలు రాజు. ఎన్నడు ఆవుల కాడికి రాను మా తమ్ముడు ఆవుల కాడికి వస్తాడు అని అన్న అనుకుంటాడు. ఎన్నడు రాను మా అన్న ఈ ఆవుల కాడికి ఎన్నడు రానుడు ఇవాళ ఎందుకు వస్తాడు? మరి వచ్చేటోడు తల వంచుకొని వస్తాడు. మరి జంగట్ల పెద్ద పులి ఎట్టును దొనకొండ పట్టణంలో మా అన్న గసంటోడు తప్పని ప్రజలలో ఏ తప్పన్న చేస్తే ప్రజలు సి అంటే మా తమ్ముని మా అన్నకి ఇంత బాధ కలిగింది. నలుగురు దబా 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 లేచి పెద్దిరాజు అడ్డు తీసిండు. తమ్ముడా, గిన్నేళ్ళ మన అవగర్భాన ఐదుగురు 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 యాదవరు పుట్టాం. ఎన్నడన్న నీ కళ్ళల్లో నీళ్లు చూసినా నీ కళ్ళల్లో యమునా నది దిగులుతుంది. నిన్ను ఎవరేమన్నారు తమ్మి, నీకేం బాధ అనిపించింది, నీకు వచ్చిన బాధలేందిరా అన్నాడు ఆ సింహరాజు. అన్నా, నేను ప్రజల్లో తప్పు చేయలే, ఒకరికి నేను అన్యాయం చేయలే, ఒకని కళ్ళ ముందర గుంజుకోలే, కొన్ని కొట్టి కురదాన పాలు చేయలే. మనం తల్లి గర్భాన ఐదు చెక్కల వైపు పుట్టిన మీ అందరికి పుట్టిన సంతానం కలిగి నీ ఒక్కగాను ఒక కొడుకు జీడికంటి రాముల వరాన పుట్టిన దేవుల రాజు.
తమ్ముడా
ఎలనోత రాజు గర్భాన ఎద్దుల ఎర్రయ్య, నలనోత రాజు గర్భాన మాత్రం ముమ్మయ్య పోసేయ, చిన్న తమ్ముడు పోలు రాజుకు వల్లవల బతిరే, మన చెల్లె కొమరవ్వకు మాత్రం అటువంటి నత్తుత నాయుడు.
పోసేయ నాయుడు
అందరికి పిల్లలు ఉన్నారే, నా ఒక్కరికి పిల్లగాను లేరు. నేను అవ్వగర్భాన సెడగొట్టిన ఎందుకొరకు అంటే మరి ఆకలితోటి పోయి ఏ తల్లిదండ్రులు అయిన ఇంటికాడ ఆడుకునే పిల్లలు చూస్తే తినకుండా తిన్నంత వీరే. నా గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఏరు లేను దొరకొండ ఏరు ఎవరే నాయను ఆడలేని దొరకొండ.
పాలు పోతే నాకు వచ్చిన ఆవులు ఆ తోట బలగాన్ని నా ధనం నా డబ్బును పట్టుకొని నేను పొద్దు పొడిచిన కాడి కళ్యాణ పట్నం వెళ్ళిపోతా.
అయ్యో నా తమ్ముడారా నా తమ్ముడు, నా తమ్ముడు పెద్దిరాజా పెద్దిరాజా, నువ్వు ఎంత మాట అన్నవురా నా తమ్ముడు, ఎరులను దొరకకుండా నా తమ్ముడా, నువ్వు ఎరట్ట పెట్టమంటివి నా తమ్ముడు, ఇక పాలలేని దొరకకుండా నా తమ్ముడా, నేను పాలెట్ట పెట్టు నా తమ్ముడు, తమ్ముడా ఎవరు చెప్పిన బుద్ధి నా తమ్ముడా, నువ్వు కొడుకులు లేరాని నా తమ్ముడు, నువ్వు బిడ్డలు లేరాని నా తమ్ముడా, ఇక నువ్వు బాధపడబోకు నా తమ్ముడు, నేను అంతటి శ్రీమతి మహారాజురా, ఇక ఉరికాచి తమ్ముని కళ్ళ మీద పడ్డాను, నువ్వు నాకన్నా చిన్నవాడివి నా తమ్ముడా, తమ్ముడా నీ కాళ్ళు మొక్కుదా నా తమ్ముడు, నువ్వు కళ్యాణం పోవద్దు నా తమ్ముడా, నాకు ఒక్కగాను ఒక్క కొడుకు నా తమ్ముడు, నా కొడుకు కలివల మహారాజురా, నీకు చదువుకొని విత్తరా నా తమ్ముడు,
నా తమ్ముడు
నువ్వు వద్దుకో వద్దు తమ్మి నా తమ్ముడా.
అన్నా ఎర నా కళ్ళ ముందు పుట్టినోడు నా పాదాలు పెడితే ఆ పాపం నన్ను వదిలిపెడుతుందా? తమ్ముడా కళ్యాణం వేన కాకి పోంగ నలకాకైపోతే రాంగ తెల్ల కాక వచ్చిందట. గంత దూరం పోలేవు తమ్ముడా, ఎందుకురా ఎన్నడన్నా నిన్నెక్కల తెచ్చినవా? మా తమ్ముడు కొడుకులోడ బిడ్డలోడ బతికినన్ను రోజు బుక్కడ పువ్వోడు బట్టోడే అని పది కాళ్ళు పది మందిలో నిన్ను ఎత్తి మాటలాంటివా, నిన్ను తీర్చి కరవ ఎత్తివా? అగ నువ్వు నా కొడుకుని సాదుకోమన్నావు. అన్నా నీ రక్తం నా రక్తం ఒక రక్తం. ఓనాడు కోపం వచ్చి నీ కొడుకును మాట అనవచ్చు, నేను దెబ్బే కొట్టవచ్చు. దబ్బన నువ్వు చూస్తే అయితే తీయని తల వంచుకొని పోతాం. మనం ఒక తల్లి పుట్టినోళ్ళం, మన భార్యలు ఒక తల్లికి పుట్టినోళ్ళు కాదు.
తల్లి పిల్లల సారంగా సవరించంగా తానం పోయంగను బట్టలు ఏంగను దెబ్బ నేనకపోతే ఓ దెబ్బే కొట్టును కార్తు కొడుకేమను కుక్కలు కొడుకేనను. అప్పుడు నా భార్య నీ కొడుకుని తిట్టంగా వదిన తిట్టే అంటే ఏమే కొట్టుదానా పిల్ల కొట్టు కొట్టు రాలికి ఏమెరక కన్నవా పెంచిన వయ్యన నా కొడుకుని ఎట్ట కొట్టినవే నా కొడుకుని ఎట్ట తిట్టినవా. ఒక్క మాట కొడుకు వదిన గుంజుకపోతే కాదు నా పేరు ఊరైసిపోతాయి అన్నా, నా గుండెలు కోరిపోతాయి అన్నా. అక్క పిల్ల ఆకలికి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లలు కాదు పెడితే పై కాదు చేటు. నాకు తన కడుపు వండాలి, తన ప్రేమలు తీరాలి, తన భ్రమలు తీరాలి. నాకు ఎవరి పిల్లలు నాకు వద్దు అన్నా. అంత చూడు అన్నదమ్ములు ఒకరు విన ఒకరు ఒకరు విన ఒకరు వాడి ఏడుతారు. మరి పెద్దన్న కొడుకుని చాదుకుంటుకోవాలి, నాకు నా కొడుకుని చాదుకో నా కొడుకుని చాదుకో అంటే ఎవరి కొడుకైనా గట్టే. మరి మనం కన్న కొడుకును కొట్టవచ్చు, తిట్టవచ్చు, మళ్ళీ దగ్గర తీసుకొని అన్నం పెట్టవచ్చు. చదువుకున్న పిల్లలు కొడితే తిడితే ఏమంటారు? రేపు నలుగురు అంటారు, అరే రే అసలు ఉండేది ఎందుకు చదువుకున్నది, దాని పిల్లలైతే కొట్టున్నా అని అంటది. నాకెవ్వరి పిల్లలు వద్దంటే మరి గానాడు ఉల్లిపోతున్న దండ ఊది బ్రేక నలుగుతున్న దండ నామమ్మ గల్లోడు అత్త మామల కన్నా ఆరు నెలలు పెద్ద తల్లిదండ్రి కన్నా తల్లి.
తనయుడు పెద్ద.
మరి పల్లికొండ మరి ఆ మామల దగ్గరికి వస్తాడు. అరే మా మామలు ఒలిగిన ఒకరు కూడా వెళ్తారు, అరే ఏం కట్టవచ్చు దబా దబా మామల దగ్గరికి వచ్చాడు. మామలారా ఏందే ఏడుతారంటే మీ పెద్ద మామ కడుపు మండలేదని కళ్యాణం పోతానంటే నా కొడుకునిస్తే సాదుకోమంటే ఎవరి పిల్లలు వద్దంట, ఏరులేని దొరకకుండా ఏరు పోయమంట. మాకు పెద్ద దిక్కు ఎవరు బిడ్డ, నువ్వు తప్ప మాకు పెద్ద దిక్కు ఎవరు లేరు. అల్లుడా ఈ ఆవుల వంచాలంటే అది మా వశము కాదు, నీవైతేనే పాలు పెట్టగలుగుతావు అన్నాడు. సరే మామలారా మరి అలా మాత్రం వెయ్యి నూనె వెయ్యి నూనె నూనె సాగు తప్పది.
వాళ్ళ వాళ్ళ వాళ్ళకి పెట్టాలి.
మరి ఈ ఆవుల నేను మాత్రం పంచంటే గొర్రె పిల్లల గుంజుకొచ్చేయి. ఈ పాపం ఉన్నంటే కట్టబెట్టి పాపేటి కాదు. మీరు ఐదుగురు తల్లి గర్భాన పుట్టి ఐదు ఎరువులు పెట్టుకొని నేను కోళ్ళ బెదిరి పెడతా, ఎవరి ఎరువు వేరే ఆవులు వాళ్ళే అన్నట్టు ఎవరి పాలకి వెళ్ళన్న కానీ ఆనాడు మాత్రం ఎరువు అంటే చూడు ఇగో మాత్రం కటువంటి కనుక ఈ ఈ ఈ తూర్పు దిక్కున్నోనికి చిన్ను ఎరువు అన్నారు, మరి ఉత్తరం దిక్కున్నోని మూడో ఎరువు అన్నారు, నాలుగు మరి పనమట ఇటు ఒకను ఎరువు అన్నారు, దక్షిణం ఒక ఎరువు అన్నారు, మరి ఈశాన్యం బాగానన్నారు చిన్న పెద్దిరాజు ఎరువు అన్నారు. కానాడు ఆవుల గుమి కొట్టి కోళ్ళ బెదిరి పెట్టిండు పత్తి కొండలు ఆవుల అమ్మోరు అవా ఇది గెండలై ఐదు గెండల ఎవరు ఎరువు పోయి వాళ్ళ ఎరువును ఆగినాయి. అప్పుడు అన్నారు, మామలారా ఎవరికి ఎక్కువ వచ్చినాయో, ఎవరికి తక్కువ వచ్చినాయో, ఎవరికి మంచి వచ్చినాయో, ఎవరికి చెడు వచ్చినాయో ఆవుల చూద్దాం పారి మామలు అన్నారు. అంటే గానాడు చూడు ఎక్కడి పోలు రాజు ఎరువు నుండి వస్తారు. పోలు రాజుకు వచ్చిన మేలు మేలు ఆవులు, మేలు మేలు దూడలు, మేలు మేలు కోడెలు, ఒక్క లేగ కూడా మరి అక్కర్రాంది రాలే. అబ్బా అవ్వగరపాన చిన్నోడై పుట్టుడు అదృష్టం కావచ్చు. ఇలా తీచేచ గొడ్డు కూడా లేదు. మరి ఆ నలనోత రాజు ఎరువు పోయి చూస్తే మంచిగానే ఉన్నాయి. ఎలనోత రాజు ఎరువు కచ్చి చూసేది మంచిగానే ఉన్నాయి.
ఉన్నాయా
పెద్ద రాజు ఎరువుల వచ్చి ఆవుల చూస్తే ఎటువంటి కొమ్ములు ఇరిగిపోయినాయి.
ఎలాంటి
గోని ఆవులు కొన్ని, గుడ్డి ఆవులు కొన్ని, గొడ్డటి ఆవులు కొన్ని. మరి మాత్రం చూడు ఒక్క పిల్ల తల్లి ఆవు కూడా పెద్దిరాజు పాలకు పోలు. అన్ని ఆవులు చూస్తే ఒక్క ఆయువన్న ఆవు లేదు, ఆయువన్న కోడ లేదు. అప్పుడు కుప్పాయి కూలిని పెద్దిరాజు కొడుకుల్లో కొడుకులోని కాదు, బిడ్డల్లో బిడ్డలోని కాదు, చెడు నేను ఏరు పడితే ఒక్క ఆవన్న నాకు మంచిది రావాలి, ఒక పిల్ల తల్లి ఆవన్న రావాలి.
పెద్దిరాజు
ఓ అవ్వా వల్లమది నలుగురి నీ కొడుకురా కుడిటొక్కల మోసి కంటే నన్ను ఒక్కరిని ఎడవటొక్కల మోసి కన్నవా, ఎందుకే ననగాని భూమి మీద వేసి నీ ప్రాణానికి నువ్వు పోతివే అవ్వా. నేను ఏమిట్లో అయిపోతున్నావా. ఇక గొంగడ మోకాలు పెట్టే పెద్దరాజు కొట్టుల ఒరిగినాడా ఒరిగినాడా కడుపున వేదనాగలేదు. పట్ట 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 చినుకులు అడుగుతాడు. ఇప్పటికప్పటికి మోగోని కడుపున ఎంత చదువున్నా ఆడిదాను ఓ ఓ అని ఊర్రడు. ఇక కొడిదీర ఎలకరీతు ఎలకరీతు గిరగిర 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 ఎలకట్ట తిరుగుతుందో లోలోన లోలోన కుమిలి కుమిలి ఎడతాను పెద్దిరాజు. తమ్ముడా నీ ఆవులు మంచిగా లేవని మాత్రం ఏరుతాను, నా పాలు పట్టుకొని పోరా అన్నాడు.
నాకు
నేను పాలు పట్టుకొని పోతా, నాకు వచ్చిన ఆవులు నీకు ఇచ్చి అన్న నీ ఆవులు కొట్టుకొని నేను పోతా.
అవును
రేపు మన వదిన ఏమంటుంది, పిల్లలు లేని కోటోనికి ఎంత అపచ్చన ఉన్నది, వారి పాలకు వచ్చినవి వాడు కొట్టుకుపోవాలి, మా పాలకు వచ్చిన వాడు ఆవులు ఎట్లా కొట్టుకుపోయినా రేపు ఎందరు అమ్మలక్కలతోడు చెప్పొచ్చు.
ఏయ్ జాగ్రత్త.
ఆ పేరు నాకెందుకన్నా, నేను అవ్వగరపాన చెడ పుట్టిన చెడావులు వచ్చింది, ఇదే నా పాలు, నాకెవరి ఆవులద్దు, ఎవరి లాగలద్దు, ఎవరి దూడలద్దు, నా ఆవులు నాకు చాలని ఇక్కడ ఉన్నారా? వీళ్ళ సంగతి ఇట్లా ఉండని యాదవలు ఏరు పడతారంటే మరి అచ్చగాళ్ళ బుచ్చగాళ్ళకు ఏర్పడ్డది.
ఆడిబిడ్డ ఇప్పుడు అన్నదమ్ములు చేను కోసుకుంటే ఆడిబిడ్డ తెలిస్తే అయ్యో నా అన్నలు ఇచ్చేస్తారు గిద్దడే ఇస్తారు అని మాకు పోతారు. మరి అటువంటి కనుక నేను అంతటి పేరు కాంచిన గొల్లలు ఏరు పెడతారు పోదామా అని గంత బొంతల వాళ్ళు గంగిరెద్దులోళ్ళు చూడవయ్యా. ఓరి కోటిగో
ఓ రాజుగో,
ఓ దాదా దా దొనకొండ పట్నముల పేరు కాంచిన గొల్లలు ఏరు పడతారట. మనం పోతే మంచికో ఆ పిల్లతాయలు ఆవనిస్తే ఓ మనకు పదివేలు అవుతాయి. ఇంటికాడ అంటే పోతావా? దా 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 పోదావురా. ఆ గంగెద్దులు తయారు చేసినవా?
ఓ ఎత్తు పాడు ఎత్తు తెగపోయింది.
ఎద్దు దగ్గపోయిందా?
ఓ
ఎద్దు లేకపోతే ఆట ఎట్లా ఆడస్తుంది మనకు?
ఏం చేయాలి?
కాలేలు అయితే అడుక్కున్నావు అంటావు.
ఏం చేస్తావు?
దా రారా.
ఓ అంతేనా మరి ఉండవా?
ఉన్న పోరారా
రాజు నచ్చుకో రారా. పేరు కాంచే గోళలు
అంతలేవురా అబ్బా రా.
పేరు కాంచే గోళలు ఏర్పడతారు.
ఏ అబ్బా అంటే వీడు మా వదిన కొడుకు. ఇక మా అన్న చచ్చిపోయాడు, నా పిల్ల చచ్చిపోయింది.
అయ్యా
ఇక మా అయ్యయ్యో మా అన్న చచ్చిపోయిండు, నా పిల్ల చచ్చిపోయింది.
అయ్యా
పోరారా మా అబ్బా. ఓ గంట పొందల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు గోనడు ఎద్దులు గోనడు దాపుకో దానికి బయలు వెళ్ళిళ్ళు. రాజీ
ఓ
ఆ గప్పెత్తుకొని గప్పెత్తుకొని ఆ పోస బరగాల పోసావాళ్ళ కాడ పో.
అంటాడు మంచి ఒకటి ఆగు చెప్పు ఆగు.
నేనటు ఉద్యమకర పోతా, మీరు ఉద్యమకర నేను పోతా, మీరు ఆ మందమకర మీరు పోయి,
మేము మందమకాడ మేము పోయే కాడ మేము పోతాం కానీ నువ్వు గప్పెత్తుకొని జర మంది ఉన్నప్పుడే తిరుగు పల్లెటూర్లలో.
నేను నాదవాడని తిరిగి నేను అడుక్కొని వస్తా.
అంతే
పల్లెటూర్లలో మంది ఉన్నప్పుడు తిరుగు, మంది లేనప్పుడు పోతే ఇచ్చోటోళ్ళు తాగిన వాళ్ళు ఎంబడ పడతారు. అవి చూడు ఆయన ఆయన పొచ్చికర కాడికెళ్ళి పెద్దలు తప్పరిస్తాడు.
ఏమంటారు? ఆయన చూడు నేను
రారా రావన్నా శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. అంతకోట ఎంచుకోట గౌరమ్మ రాజువారి పళ్ళకోట గౌరమ్మ. పళ్ళ కోటలు ఎక్కి పత్రికలు ఎంగ బంగారు కొండలు వేరే గౌరమ్మ.
దొంగలే వద్దు.
సరే మన ఇప్పుడు మన స్థితి కాబట్టి మన పనులు లెక్క రారు. మరి మన నిదానం చెప్తా, బరాబర్ చెప్తున్నా కథ కానీ
చెప్పు చెప్పు
బాగా
చెప్పు, ఏం కావాలి నీకు? చెప్పు మరి ఇప్పుడే చెప్పు, ఏం కావాలి నీకు?
కానీ దేవుడు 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 కాని కాని కాని
పా మనమో పా, వాళ్ళు కట్టే పడతారు పా, తాయినాకు ఏర్పడుతుంది.
ఆ కట్నం ఉంటుంది కదా.
అప్ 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 ఓ సలిగి మెత్తవాడు డోలే ఒకటి ఏం చేయాలి?
ఏమవుతుందా డోలు? నీ మొఖం నీ మొఖంలో కొడతారు.
ఓ ఎగుతలేదు ఎగుతలేదు. అప్ అప్ గంగేశ్వరం కదా, ఎగుతలే ఎగుతలేదు.
పసు ముద్ర చేస్తే గౌరమ్మ బాధలు దుద్దిత్తమా. ఏడాది పోతే యాసోడ చూస్తాను, ఏడాది పోతే యాసోడ చూస్తాను. అమ్మలక్కలు గుడి సొమ్ములు ధరించగా గౌరమ్మ శోభన అని పాడగా. తప్పు కొమ్మల సాబు ఒప్పైన బాధలు, తప్పు కొమ్మల సాబు ఒప్పైన బాధలు తప్పుడు ఎయ్యంగానే గౌరమ్మ సర్వలోకం మెచ్చనా. గంత బొంతల వాళ్ళ గంగిరెద్దులో చూడు దొరకొండ పట్నం
Up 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 up.
నీ ముఖం చూసేవాళ్ళన్న సారలు గింజలు పెడతారా?
ఎగుతలేదు ఎగుతలేదు తప్పు.
గంట చూడు గంట బొంతల వాళ్ళు ఎప్పుడు మంత్రం ఆవుల కాడికి
ఇంకా చిల్లు. హలో అమ్మా అయ్యో పెద్దరాజు నీ కాలు మొక్కుతావు నీ బాధ్యను. అయ్యో అయ్యో నీ బాధ్యను కాలు మొక్కుతా. పేరు గోలు పేరు పడతారు.
ఏరు
అయ్యో నీ బాధ్యను ఆ ఆవులు తలై రావు. అయ్యో నీ బాధ్యను
ఏడాది
నీ బాధ్యను పేరుగంటే గోలు ఏర్పడతారు.
ఓరు వారే ఏమోరా మీరు పుచ్చగాళ్ళు మనిషికో ఆవలిస్తాం పోర్రా.
ఓ అయ్యో బాధ్యను కట్టకు. ఓయో కొడతని బాధ్యను. ఓ మీద కొట్టుకో కొట్టను కొట్టకు. ఓ తలై రావు నీరి ఐదు ఐదు
ఐదు ఐదు
నువ్వు ఇచ్చి మర్చిపోతావు.
మర్చిపోతా మేము మర్చిపోతావా?
ఇక ఎవరితోడో
రూపాయలు రాజేస్తావు. అయ్యో నీ బాధ్యత.
ఏమన్నా అనవాడే తర్ర మీరు ఎవరితోడో పెట్టుకుంటారు, గంగెట్లతో పెట్టుకుంటారా? వాడు ఇక కాలు పడితే ఏళ్ళు ఇస్తాడు, ఏళ్ళు పడితే కాలు పడతాడు. అరే బిడ్డ, ఇగో ఇప్పటికైనా అప్పటికైనా అర్తివాడు ఎసుంటోడు ఆడబిడ్డకు అసొంటి ఆడబిడ్డ దీవించాలి, అర్తివాడు దీవించాలి.
అవును
అయ్యో నా అన్నల పాడు వాడు అన్నల పీడు వాళ్ళ ఇంటి మీద మన్ను పోయారా బిడ్డ, మీకు ఇత్త మేము చెడిపోతావా? అరే ఇచ్చి మేము మర్చిపోతాం. ఊరూరు కాచేస్తారు తొట్టికైదావులే ఎల్లబడతాము.
ఐదుగురు అన్నదమ్ములు మనిషి ఐదు మనిషి ఐదు ఇంత ఇరవై ఐదు గుడ్లైనవి. అయ్యా మీ కొడుకుల సలగుండా, మీ బిడ్డల సలగుండా, మీ ఇల్లు సలగుండా, మీ అత్తగారి పుణ్యము మీ అవగారి పుణ్యం అని దీవించుకుంటూ పోతాడు. అరే పుచ్చగాన్ని కొట్టేళ్ళు కొడితే వాని కడుపు కాల, వారి పిల్లలు పాడు వాళ్ళ వారి పిల్లలు మన్ను తెచ్చి మన్ను ఆవుల కొట్టుకొని గంత బొంతలు వాళ్ళు గంగిరెద్దులు.
మన్ను పోసుకుంటూ పోతారు. వాళ్ళు మామూలు కొట్టుకున్నారా రమ రామ రామ గోవుల కొట్టుకున్నారు రమ రామ రామ గంట పొంతారు వాళ్ళు రమ రామ రామ గంగన్న వాళ్ళు చూడుమా రమ రామ రామ వాళ్ళు ఎవరు ఉన్నారు రమ రామ రామ నేను ఉన్నారా?